కమ్మర్పల్లి. ముందస్తు సమాచారం మేరకు ఈరోజు మా రేంజ్ సిబ్బందితో కలిసి కోనసముందర్ విలేజ్లో కార్పెంటర్ షాప్ ఏరియాలో పాడుబడ్డ పొదలల్లో రైడ్ నిర్వహించగా దాదాపుగా 100 నుంచి 100, 150 టేకు దుంగలు కనపడడం జరిగింది. ఇటువంటి టేకు దుంగలు ఎవరు తీసుకొచ్చారు అనేసి ఎంక్వైరీ చేస్తున్నాము. తీసుకొచ్చిన వ్యక్తులను గుర్తించి చట్ట ప్రకారం వారిపై చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న కార్పెంటర్ షాప్లో కూడా అనుమానాస్పదంగా వాళ్ళపైన కేసు నమోదు చేసి వాళ్ళ కార్పెంటర్ మిషన్లను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇట్టి సీజ్ చేసిన దుంగలను మరియు కార్పెంటర్ మిషన్లను రేంజ్ కార్యాలయం కమ్మర్పల్లికి తరలించడం జరిగింది. ఇట్టి దుంగల విలువ దాదాపుగా 1,50,000 నుంచి 200 వరకు ఉండొచ్చు అంచనా ప్రకారం. ఇట్టి కట్టెల యొక్క కొలతలు తీసి పూర్తి విలువను కేసు నమోదు చేసి పై అధికారులకు సమర్పిస్తాం. ఇట్టి దుంగలు కూడా ఎక్కడెక్కడ కట్ చేసి వచ్చిన ఎవరైతే తీసుకొచ్చిరో నేరస్తులపై చట్ట ప్రకారం కేసు నమోదు చేస్తామనేసి తెలియచేస్తున్నాను. ఇకపైన కూడా కార్పెంటర్ కానివ్వండి, ఎవరైనా స్మగ్లర్స్ కానివ్వండి, విలేజర్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సపోర్ట్ చేయాలనేసి, ఎందుకంటే మేము ఈరోజు డ్యూటీ చేస్తాం, రేపు వెళ్ళిపోతాము. అటవీ సంపద అనేది విలేజర్ల సొంతం కాబట్టి, మీ సంపదను ప్రజల సంపద కాబట్టి ప్రజలు ఇట్టి సంపదను కాపాడాలనేసి, ఇటువంటి ఏదైనా నేరం జరిగినా కానీ, ఎవరైనా నేరానికి పాల్పడుతున్నా కానీ నా నంబరు 8897700904కు సమాచారం ఇవ్వాలనేసి కోరుకుంటున్నాను. Thank you.